Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పప్పులతో కారపొడి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలాంటి ఒక కారపొడి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండాల్సిందే. ఇది ఒక్కటి ఉంటే చాలు, అన్నంలో కానీ దోశలో కానీ ఇడ్లీలో కానీ ఏ కాంబినేషన్లో అయినా తినడానికి బాగుంటుంది.
ఇవైతే కంప్లీట్గా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఫైన్గా ఫ్రై చేస్తాను.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, అలాగే దోస పైన ఈ పొడి కారం వేసుకొని రోస్ట్ చేసుకొని తిన్నా, ఇడ్లీ పైన నెయ్యి కారపొడి వేసుకొని తిన్నా మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
డ్రైగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఆయిల్ ఏమీ అవసరం లేదు. కావాలి అనుకున్న వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. అండ్ ఈ పొడి మనకి నిల్వ కూడా ఉంటుంది కాబట్టి మనము చట్నీ లేకపోయినా పొడితో హ్యాపీగా తినేసేయచ్చు అన్నమాట.
ఇంకాస్త కూడా పడుతుంది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. సో ఇలా మొత్తం 1.5 టేబుల్ స్పూన్ రా సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం.
ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? చలో పప్పుల కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
మొత్తం ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు కారపొడి కోసం ఏమేమి తీసుకోవాలన్నీ ఈ ప్లేట్లో నేను వేసి చూపిస్తాను. ఇలా అయితే మీకు క్లియర్గా ఉంటుందనేసి. సో నేనైతే కారపొడి కోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పును తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ కందిపప్పు. ఇలా ఒక ప్లేట్లో వేసి చూపించడం వల్ల మీకు క్లియర్గా ఉంటుందనేసి ఇలా చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు. అలాగే మీ దగ్గర పుట్నాల పప్పు ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు. అండ్ నేను కూడా కొంచెం పుట్నాల పప్పు మేమంతా ఇంట్రెస్ట్గా తినం కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి. ఇలా ఒక గుప్పెడు ఎండుమిర్చి తీసుకుంటే ఈ క్వాంటిటీకి సరిపోతుందన్నమాట. బాగా స్పైసీగా ఉన్నాయైతే కొంచెం చూసి తీసుకోండి. ఇవైతే అంత స్పైసీగా లేవు, అందుకే గుప్పెడు వేసుకుంటున్నాను. అండ్ కరివేపాకు, ఇలా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే కారపొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ వెల్లుల్లి రబ్బలు ఒక 10 అలా వెల్లుల్లి రబ్బలు వేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఫైన్గా ఫ్రై చేస్తాను. డ్రైగా ఫ్రై చేసుకోవాలి వీటిని, ఆయిల్ ఏమీ అవసరం లేదు. కావాలి అనుకున్న వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఎలా రోస్ట్ చేసుకోవాలో చూసేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఫ్లేమ్ని లోకి పెట్టేసి మనం ముందుగా కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఇక్కడ ప్లేట్లో పప్పులు, ధనియాలు, జీలకర్ర. ఫస్ట్ అయితే వీటిని ఫ్రై చేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పప్పులు మళ్ళీ మాడిపోతే టేస్ట్ బాగోదు కాబట్టి. సో ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకుందాం. కొంతమంది వీటిని విడివిడిగా కూడా ఫ్రై చేస్తారు, అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కలిపైనా సరే ఫ్రై చేసుకోవచ్చు. ఏమీ కాదు, విడివిడిగా ఫ్రై చేసినా మనము నార్మల్ ఇలా కలిపి ఫ్రై చేసుకున్న లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వీటిని ఫ్రై చేస్తే సో మాడిపోకుండా చూసుకోవాలి. నార్మల్గా ఫ్రై అవుతే సరిపోతుందనమాట. అలా తీస్తే ఎలా అయినా టేస్ట్ బాగుంటుంది. సో మాడిపోతే ఏంటంటే మన కారపొడి అంత టేస్టీగా అనిపించదు. సో వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే చూడండి మనకి రోస్ట్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకొక 1 మినిట్ 2 మినిట్స్ అయితే సరిపోతుంది అంతే. మొత్తం వీటిని ఒక 3-4 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి అంతే, ఎక్కువ టైం అయితే తీసుకోదు. సో మనం బాగా రోస్ట్ చేసుకోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఏంటంటే అన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట, ఒకటే మాడిపోతూ ఉండకుండా. సో అన్నీ మిక్స్ అవుతూ చక్కగా ఫ్రై అవుతాయి. ఇక్కడైతే చక్కగా వేగిపోయినవి, ఇలా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. సో ఇలా వేయించిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఎండుమిర్చిని మనమైతే ఏవి తీసి పక్కకు పెట్టుకున్నామో సో ఆ ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ మనకి ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. సో ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫస్ట్ ముందు చక్కగా వాష్ చేసి కొంచెం ఆరబెట్టి తీసుకోవాలి కరివేపాకును. సో డస్ట్ ఏమీ లేకుండా ఈ కరివేపాకును మంచిగా పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగిపోవాలి, అప్పుడే కరివేపాకు అనేది మనకి ఆ పచ్చి పచ్చిగా స్మెల్ రాకుండా బాగుంటుంది. సో చక్కగా మిక్స్ అయిపోయి పొడి పొడిగా కూడా వస్తుంది ఇలా మంచిగా వేగితే. ఇందులోకి చింతపండును కూడా వేసి కాస్త ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్మోస్ట్ కరివేపాకు అయితే ఇక్కడ ఫ్రై అయిపోయింది. సో ఎండింగ్లో కొంచెం ఈ చింతపండును కూడా రోస్ట్ చేసుకోవాలి.
ఇక్కడైతే కరివేపాకు చింతపండు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఏవేవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మిక్సీ చేసుకోవాలి. అప్పుడే పొడి మంచిగా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. అండ్ వేడివేడిగా మిక్సీ జార్లో వేయడం కూడా మంచిది కాదు కాబట్టి సో కంప్లీట్గా చల్లారినాక వీటిని మిక్సీ చేద్దాం. ఇవైతే కంప్లీట్గా చల్లారిపోయాయి. సో ఇందులోకే నేను వెల్లుల్లి రబ్బల్ని కూడా వేసుకున్నాను. అలాగే కొన్ని మిరియాలను కూడా వేసుకుంటున్నాను. సో ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి అన్నిటిని వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రా సాల్ట్ తీసుకోవాలి. చూసుకొని వేసుకోండి సాల్ట్, ఇంకాస్త కూడా పడుతుంది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. సో ఇలా మొత్తం 1.5 table spoon raw salt వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. మొత్తం ఫైన్ పేస్ట్ లాగా కాకుండా నార్మల్గా కొంచెం పప్పులు పప్పులు తగిలేలాగా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. టేస్ట్ అప్పుడే బాగుంటుంది. తింటూ ఉంటే పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో సాఫ్ట్గా పట్టకుండా బరక బరకగా మిక్సీ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కచ్చా పచ్చగా ఫైనల్గా మన కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇది దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ వేడివేడి అన్నంలో అయినా సరే నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కారపొడిని ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని అన్నంలో తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. అండ్ దోశలోకి అయితే మనం దోశ వేసాక దానిపైన ఈ పొడి వేసుకొని రోస్ట్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దోశ కారపొడి దోశ అంటే ఏమో కాదు, ఇదే కారపొడి వేస్తారు వాళ్ళు. సో తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదా. అండ్ మనం వీటిని అన్నంలో తినేటప్పుడు కర్రీస్లో కూడా మిక్స్ చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. సో దీన్ని ఏంటంటే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే ఇది చక్కగా మనకు నిల్వ కూడా ఉంటుంది. సో ఇది 1 మంత్ వరకు ఈజీగా నిల్వ ఉంటుంది, టేస్ట్ ఏమీ చేంజ్ అవ్వదు మంచిగా స్టోర్ చేసుకున్నామంటే. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం అయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.